కుప్పం మున్సిపాలిటీ హెచ్పి రోడ్ సాయిబాబా ఆలయం గురు పౌర్ణమి వేడుకలు అతి వైభవంగా జరిగాయి. సాయిబాబాకి అభిషేకం, అన్నదానం, భారీ సంఖ్య గుడికి భక్తులు తరలివచ్చినారు. స్వామివారికి దర్శనం దర్శించుకున్నారు.
నెమ్మదిగా ఆ భగవంతుని ప్రసాదమైన అన్న ప్రసాదం స్వీకరించి ఆ భగవంతుని కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. దయచేసి ఎవరు కానీ తోసుకోకుండా నెమ్మదిగా అన్న ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తున్నాం. ఈ ప్రాంగణం నందు
అన్న కొంచెం పైకి పెట్టినా. కూర్చోబెట్టి కూర్చోకుండా.